కూర్గు ట్రిప్లో ఇది డే టూ అన్నమాట. మేము నైట్ అయితే ఒక హోటల్లో స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయి బీచ్కి అయితే వెళ్తున్నాము, స్టార్ట్ అయిపోయాము.
Hi friends, welcome to Kannaya vlogs.
First time బీచ్ని చూడగానే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. నేహాంష్కి అయితే beach అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే తనకు నచ్చినట్టుగా వాటర్లో ఆ ఇసుకలో ఆడుకోవచ్చని తనకైతే చాలా చాలా ఇష్టం. అక్కడే ఉండిపోదాం అనేసి అసలు రావట్లేదు. నాకు కూడా ఫస్ట్ టైం బీచ్ని చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అయితే చూడగానే భయం వేసింది, ఎటు చూసినా వాటరే, అసలు చూడగానే చాలా భయం వేసింది. శివాంశు మాత్రం ఏందిరా బాబు నన్ను ఎక్కడికి తీసుకొచ్చిల్లని అలానే కొద్దిసేపు కూర్చుండిపోయాడు, షా షాక్కి గురైపోయాడు. అసలు చాలా భయపడ్డాడు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొద్ది కొద్దిగా అలవాటు అయిపోయింది తనకి. మా ఆయనకు కూడా చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. అసలు ఎంత చెప్పినా వినకుండా వాటర్లో లోపలికి వెళ్తున్నాడు. నాకైతే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే మాలో ఎవరికి స్విమ్మింగ్ కూడా రాదు. అక్కడున్న వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా స్విమ్మింగ్ చేసుకుంటున్నారు. మేము వెళ్ళేసరికి afternoon twelve eleven thirty twelve అయిపోయింది. చాలా ఎండగా ఉంది. ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, కానీ ఎండ మాత్రం చాలా కొడుతుంది. అయినప్పటికీ చాలాసేపు వాటర్లో ఆడుకున్నాము. శివాంశు డిహైడ్రేట్ అయిపోతాడనేసి కొద్దిగా ఓఆర్ఎస్ వాటర్ బాటిల్లో కలుపుకొచ్చేసి ఇచ్చేసాము. కొన్ని కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అసలు అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ అక్కడనే టైం స్పెండ్ చేసాము. ఈ టూర్లో మేము కొన్ని ప్లేసెస్ అయితే క్యాన్సిల్ చేసేసుకున్నాము. ఎందుకంటే మా నేహాంష్కు beach చూపించాలనేది ఫస్ట్ ఆప్షన్ అన్నమాట. ఎందుకంటే తను తను beach కోసమే ఈ ట్రిప్కి వచ్చాడు. తను ఎలాగైనా సరే వేరే ఏదైనా క్యాన్సిల్ చేపించి beach చూపించాలనే ఒకే ఒక కోరికతో మేమైతే త్వర త్వరగా beach దగ్గరికి వచ్చేసాము. అక్కడ చాలా హ్యాపీగా ఆడుకున్నారు పిల్లలైతే. ఇసుకలో మాత్రం మొత్తం అసలు బాడీ మొత్తం ఇసుక వాటర్తో నిండిపోయింది. బయటికి వచ్చిన తర్వాత ఆ ఉప్పు నీరు మొత్తం పేలిపోయింది, ఉప్పు మొత్తం బాడీ మీద పేరుకుపోయింది. చాలా చాలా హ్యాపీ అనిపించింది. వాటర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదా వాటర్లో ఆడుకోవడం. పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఆడుకున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా ఇసుకతో అలా ఆటలు ఆడుకున్నారు.
మా చెల్లె మాత్రం వాళ్ళ ఆయన పేరు తన పేరు రాసుకొని లవ్ సింబల్ పెట్టుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగింది. మేము కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకొని కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వాటర్లో ఆడుకున్నాం.
ఆగు నాని.
అలా నేమ్స్ రాసిపెట్టి పక్కన కూర్చుండేసరికి అలలు వచ్చి నేమ్స్ని తీసుకెళ్ళిపోతుంటే చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. మా బట్టలు మొత్తం తడిసిపోయాయి. దాదాపు ఒక టూ బీచ్లో ఆడుకున్న తర్వాత టూ త్రీ అవర్స్ అక్కడే ఎండలో ఉండిపోయాము. అక్కడ హోమ్ స్టే కూడా అవైలబుల్ ఉంది, కాకపోతే అన్నీ బుక్ అయిపోయాయి, కాస్ట్ కూడా వాసిపోతుంది. తర్వాత కొద్దిగా అందరం ఐస్ క్రీము అలాగే స్నాక్స్ తీసుకొని కొద్దిసేపు అక్కడ beach దగ్గర కూర్చొని టైం స్పెండ్ చేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. అలలు అయితే విపరీతంగా వస్తున్నాయి. మేమైతే లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే చాలా భయం వేస్తుంది. చూడండి, ఎటు చూసిన వాటర్ అసలు ఏం కనిపించట్లేదు. ఎందుకంటే మేము అంత ఫాస్ట్గా రావడానికి రీజన్ నెక్స్ట్ డే అయితే శివాంశు బర్త్డే. సో మళ్ళీ జర్నీ కూడా ఫోర్టీన్ అవర్స్ ఉంది అక్కడ నుంచి హైదరాబాద్ రావడానికి. సో అందుకని తొందర తొందరగా అయితే స్టార్ట్ అయిపోయినాం. మధ్యలో మ్యా మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళాలనుకున్నాము, కానీ ఈ ఫోర్టీన్ అవర్స్ జర్నీ ఉంది, ఇంకా ఇంకా ఒక డే ఎక్స్ట్రా పడుతుంది అనేసి అది స్కిప్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైనా వద్దామనేసి మేమైతే స్టార్ట్ అయిపోయినాము. ఈ ట్రిప్లో అన్నిటికంటే ఎక్కువగా పిల్లలు ఎంజాయ్ చేసింది ఆ మ్యూజికల్ వాటర్ ఫాల్ని ఈ beach అన్నమాట. మాకు కూడా ఇక్కడ చాలా టైం గడిచిపోయింది, మేము కూడా చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం.
మా ఆయన మాత్రం ఫుల్గా తడిసేసిపోయిండు, ఫుల్గా ఆడుకున్నాడు వాటర్లో తనకు నచ్చినట్టుగా. ఎండాకాలంలో చెరువులు ఎండిపోతే కప్పలకు, వర్షాకాలం రాగానే వాటర్లోకి రాగానే ఎంత హ్యాపీ అవుతుందో, మా ఆయన మాత్రం ఆ వాటర్లో అలా బొర్రుతున్నాడు. పిల్లలు మాత్రం మంచిగా ఆడుకుంటున్నారు. ఎండ మాత్రం ఫుల్గా ఉంది. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఎలా ఉంటుంది. పాపం శివాంశు నేహాంశు కింద పడిపోయిండు. సో అందుకని వాటర్లోకి తీసుకెళ్ళి కడుగుదామనేసి అలా లాక్కెళ్తుంది. నేహాంశు భయపడుతున్నారు వాటర్లోకి రావడానికి. ఏం కాదు నేనున్న పద అనేసి తీసుకెళ్తుంది కడగడానికి. పడిపోయేసరికి నోట్లోకి మొత్తం ఇసుక వెళ్ళింది. సో అందుకనే కడుగుతున్నారు పిల్లలకి. అక్కడక్కడ మధ్యలో ఎవరైనా అలాగే ఆడుకొని చిన్న చిన్న హోల్స్ చేసినట్టున్నారు. లోపలికి వెళ్తుంటే అందులో పడిపోతున్నాము, మనకి తెలియదు కదా వాటరే ఉంటుంది అనుకొని వెళ్తుంటే అందులో కొద్ది కొద్దిగా హోల్స్ ఉంటున్నాయి లోపలికి వెళ్తుంటే. నేహాంశు మాత్రమే వీడియో చూసిన ప్రతిసారి మనం ఇప్పుడు బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని ఏడుస్తున్నాడు. రేపు హాలిడేనే కదా బీచ్కి వెళ్దాం ప్లీజ్ మమ్మీ డాడీకి ఆఫీస్ ఉండదు కదా వెళ్దాం వెళ్దాం అని అంటున్నాడు. వీడియోస్ చూసిన ప్రతిసారి తనకి beach అంటే చాలా చాలా పిచ్చి.
నేహాంశు రానంటుంటే మా తమ్ముడు లాక్కొస్తున్నారు beach నుంచి వెళ్ళి. ఇంకా టైం చాలా గడిచిపోయింది వెళ్దామనేసి. beach దగ్గర ఇలా ఒక ప్లేస్ ఉంది. అక్కడ కొద్దిసేపు కూర్చొని ఐస్ క్రీమ్స్ అలాగే స్నాక్స్ తిని తినేసి పిల్లలు కొన్ని పిక్స్ దిగారు. దిగేసి మళ్ళీ మేమైతే జర్నీ స్టార్ట్ చేసాం. పద్నాలుగు గంటల జర్నీ చేయాలంటే చాలా బోర్ కొడుతుంది. కార్లోనే పద్నాలుగు గంటలు గడిపేయాలి. ఉడిపి హోటల్ పేరు వినే ఉంటాం కదా, ఇది ఉడిపి ఊరన్ ఏదో ఊరన్నమాట. చాలా బాగుంది ఎంట్రన్స్. శివాంశ్ మాత్రం కార్లో కూర్చు కూర్చున్నంతసేపు మొబైల్ చూస్తానే ఏడుస్తున్నారు. కొద్దిసేపు జర్నీ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ జర్నీ తర్వాత మేమైతే రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే అప్పటికి నైన్ అయిపోతుంది. నైట్ ఎక్కడైనా స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచేసి జర్నీ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయాము. ఎందుకంటే చాలా కర్వ్స్ ఉన్నాయి, అన్ని హిల్స్ హిల్స్ కదా, సో హిల్ స్టేషన్ అన్నమాట ఇది. ఆ కొండల అంచుల నుంచి చీకట్లో జర్నీ చేయాలంటే చాలా భయం వేస్తుంది. వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. అసలు చాలా విపరీతమైన కర్వ్స్ ఉన్నాయి. మేమైతే ఈ లాడ్జ్లో స్టే చేయాలనుకుంటున్నాము. పర్ డే టూ థౌజండ్ అంటున్నారు. అది వన్ డే ఉన్నా హాఫ్ డే ఉన్నా అంతే అన్నమాట.
ఇది హోటల్ ఎంట్రన్స్ అనమాట. ఇక నైట్ కొద్దిగా డిన్నర్ చేసేసి, నేహాంష్కి అయితే నిద్ర చాలా వస్తుంది, డిన్నర్ చేసేసి పడుకుందాం అనుకుంటున్నాము. హోటల్ మాత్రం చాలా హైజీనిక్గా ఉంది, చాలా బాగుంది. మేము తీసుకున్న ప్రతి హోటల్ చాలా చాలా నీట్గా ఉంటుంది. పిల్లలకి ఆకలిస్తుంది అంటున్నారు. సో స్విగ్గీలో అయినా జొమాటోలో అయినా ఏదైనా కర్డ్ రైస్ అండ్ మామూలుగా మాకు రైస్ ఆర్డర్ పెట్టేసి, ఇక ఆర్డర్ వచ్చిన తర్వాత తినేసి పడుకోవాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవగానే journey start చేస్తాము.
Please like, share and subscribe. Thank you for watching.
చాలా హైజీనిక్గా ఉంది.